ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. మీ brother tzionraju వాడలి. దేవుని యొక్క అంశం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనం. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. గత రోజు మనం అనుకున్నాం భయపడకు అని. ఈ భూమి మీద ఉన్నటువంటి వాటి కోసం చాలా విషయాల గురించి మానవుడు భయపడుతూ ఉంటాడు. ఆ భయపడేటటువంటి వాటిలో ఎన్నో రకాలైనటువంటి వాటిలో నుండి సాతాను మనల్ని ఓడించడానికి భయము అనేటటువంటిది ఆయుధంగా మార్చుకుంటుంది. అందుకనే మనకు కూడా ఒక ఆయుధం ఉండాలి కదా. అందుకనే దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధం ఏంటంటే ఆ భయం అనే దాన్ని తొలగించుకోవాలి. ఆ భయం అనేటువంటి ఆయుధాన్ని సాతాను వాడుకున్నప్పుడు మనం గెలవాలి అని అంటే దాని మీద ఖచ్చితంగా మనం భయభక్తులు కలిగి ఉండాలి. భయం పోగొట్టుకోవాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరి పట్ల భయభక్తులు కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మాత్రమే సాతాను మీద విజయాన్ని సాధించగలడు. అందుకని దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. అందుకనే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుండవలెను. ఇది ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం. సొలొమోను జ్ఞానంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి వాడు. అసలు అటువంటి జ్ఞాని మరొకరు లేరు అని చెప్పేసి కూడా వ్రాయబడి ఉంటుంది. అందుకనే ప్రారంభ జీవితం ముందు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని విశేషమైన జ్ఞానం దేవుడు సొలొమోనుకు దయచేసినట్టుగా మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం కానీ, పరమగీతం కానీ, ప్రసంగి కానీ ఈ మూడు పుస్తకాలు చాలా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తెలియపరుస్తూ ఉంటాయి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. ఈ భూమి మీద అన్నీ సంపాదించుకుంటున్నారు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న తెలివితేటలు సంపాదించుకోవట్లేదు. అందుకని అనేక మంది, కొంతమంది దేవునికి దూరంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క జ్ఞానానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. దైవ జ్ఞానం చాలా అవసరం ఈ భూమి మీద. ఈ భూమి మీద మన తెలివితేటలు, మన ఆలోచనలు, లోక సంబంధమైనటువంటివన్నీ కూడా కొంతకాలమే ఉపయోగపడతాయి. దయచేసి దేవునితో ఉండే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక ఆ జ్ఞానం మనకి ఎల్లప్పుడూ కూడా ఉపయోగపడుతుంది. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో జ్ఞానము సంపాదించుకున్నటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. ఈ రోజున దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు తెలివి తక్కువగా ఉన్నారు అని అంటారు. తెలివి తక్కువగా ఉండటం కాదు, దేవునికి లోబడుతున్నారు. ఈ భూమి మీద అన్ని విషయాలను కూడా జ్ఞానవంతులే, దేవుని యందు మాత్రం భయపడుతున్నారు, లోబడుతున్నారని అర్థమని గ్రహించాలి.
అందుకనే సామెతల గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గురించిన తెలివి వివేచనకు ఆధారం. అంటే ఈ భూమి మీద ఎన్నో విషయాలు ఎలా తెలుసుకుంటామో అలాగే దేవుని గురించినటువంటి విషయాలు కూడా తెలియాలి, పరిశోధించాలి, చదవాలి, బైబిల్ చదవాలి, పరిశీలించాలి. వాటిలో ఉన్నటువంటి లోతైనటువంటి వాళ్ళ జీవిత పాఠాలన్నీ కూడా బైబిల్లోనే ఉన్నాయి. అంతేకాకుండా ఈ భూమి మీద మన జీవితంలో ఏదైనా విజయం సాధించాలన్నా, భయం పోగొట్టుకోవాలనుకున్నా, ఏదైనా మనం ఒంటరితనంలో ఉన్నప్పుడు ధైర్యం కావాలనుకున్నా, ఏ సమయంలోనైనా సరే. అందుకనే మనిషికి అన్నీ కలిసి వచ్చినప్పుడు దేవునితో లెక్క చేయడు. కానీ ఏది అయినా సరే రివర్స్ అయితే, ఏ విషయాలైనా సరే అనుకున్న ప్రకారంగా జరగకపోతే మాత్రం ఖచ్చితంగా నిరాశ పొందుతాడు. నిరాశ పొంది అప్పుడే దేవుడే దిక్కు అని అంటాడు. మరి అప్పుడే దేవుడు దిక్కు అని చెప్పేసి అనుకునే కంటే ముందు నుంచి జాగ్రత్త పడి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల దేవుని దగ్గర కూడా ధైర్యంగా మాట్లాడగలం. తన జీవితంలో తెలిసిన ఫలితార్థం ఇదే అని సొలొమోను చెప్తున్నాడు. మనుషులందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. ఆయన కట్టడలను అనుసరించాలి. ఇక యవన కాలం అని వృద్ధాప్యం అనేమీ లేదు. బాల్య దినములంతా దేవుని సృష్టికర్తగా స్మరణకు తెచ్చుకోవటం చాలా అవసరమని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. అయితే దేవునికి భయపడలేనటువంటి వారు దోపిడీలు, నరహత్యలు, వ్యభిచారాలు, లేకపోతే ఈ భూమి మీద అసలు మానవత్వమే లేకుండా మసులుకునేటువంటి సందర్భాలు అనేకమైనవి ఉన్నాయి. అయితే ఈ కార్యాలన్నీ కూడా దేవుడంటే భయపడేటటువంటి వాడు చేయడు. దేవుడంటే భయం లేనటువంటి వారు మాత్రమే చేస్తారు. అందుకనే దేవుని యొక్క భయం ఉంటే జాగ్రత్త పడతారు. ఒకరోజు ఎటువంటి కార్యం చేసినా దేవుడు తీర్పులోనికి తెస్తాడన్న విషయం మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి. వారు మరణించడమే కాదు, నిత్యాగ్నిలోను కూడా పోతారు. పురుగు చావదు, అగ్ని ఆరదు. వారికి దేవుని భయం లేదు. అంచేత దేవుని భయం లేనటువంటి వారు దేవుని మహిమా ప్రసన్నతను కూడా చూడలేరు. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఒకసారి ఆలోచించండి. మరి మనందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి అని కీర్తనకారుడు హెచ్చరిస్తున్నాడు. అంచేత దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి దేవునిని సేవించేటప్పుడు భయభక్తులు కలిగి సేవిద్దాం. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల దగ్గర చేతులు ముడుచుకుంటాం, చేతులు నలుపుకుంటాం, లేకపోతే కొన్ని సందర్భాల్లో ఎంతో గొప్ప ప్రశంసలు అందించి ఇతరులను పొగుడుతూ ఉంటాం. అయితే ఒక్కసారి ఆలోచించండి, మరి దేవుని గురించినటువంటి ప్రశంస, లేకపోతే దేవుని మహిమపరిచే సందర్భం, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు చేసేటువంటి కార్యాలు ఏదైనా ఉంటే ఆ కార్యాలన్నిటిలోనూ కూడా ఈ భూమి మీద దేవునికి లెక్క అప్పచెప్పాల్సి ఉన్నది అనే విషయం గుర్తుంచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఆ జ్ఞానంతో ఈ భూమి మీద మసులుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా కోరుతూ మీ brother tzionraju వడలి. మా పరిచర్యల గురించి అలాగే ఈ యొక్క కార్యక్రమాలతో పాటు మమ్మల్ని ప్రోత్సహించి బలపరచడానికి అనేకమైనటువంటి పరిచర్యలు చేయటానికి ప్రతి ఒక్కరు కూడా మా కోసం కూడా ప్రార్థించండి. ఈ పరిచర్యలను ప్రోత్సహించి బలపరచడానికి ప్రయత్నించండి. మీ యొక్క ప్రార్థన మీ గురించినటువంటి ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే కనుక మాకు కూడా తెలియపరచండి. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you, thank you.